ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్ స్వామి, మీరు సృష్టించిన శిలువపై గల క్రీస్తు లోహపు ప్రతిమను పెద్దదిగా చేసి చూసినప్పుడు దానిపై చిన్న చిన్న బుడిపెలు కనిపించాయి. అవి ఏమిటి? సాయి, రక్తము గడ్డగట్టుట వలన ఏర్పడిన బుడిపెలవి. ఆ దేహము చెడిపోయి ఉన్నది. దేహమంతటా దెబ్బలు, గాయములు. మరణించినప్పుడు రక్త ప్రసారం ఒక్కసారిగా ఆగిపోయినది. ఆ బుడిపెలన్నీ రక్తము గడ్డగట్టుట వలన ఏర్పడినవి. ఇస్లాబ్ ఆ ప్రతిమ యొక్క ఛాయాచిత్రములను పెద్దవిగా చేసి చూసినప్పుడు నాసికలో కొంత భాగము లేనట్లుగా కనపడుతున్నది. సాయి, నాసిక పూర్తిగా ఉన్నది. అక్కడ కనపడినది పెద్ద రక్తపు మరక. ముఖమును పెద్దదిగా చేసి చూసినప్పుడు ప్రాణరహితముగా ఉండును. ప్రాణము పోయిన తదుపరి దేహాకృతి యొక్క ప్రతిమనే నేను సృష్టించాను. ఇస్లాబ్ ఈ ఛాయాచిత్రముల వలన, క్రీస్తు కథ చిత్రములు పుస్తకములో ప్రచురింపబడటం వలన మీరు సృష్టించిన ఈ చిన్న ప్రతిమ ఎంతో వ్యాప్తిలోకి వచ్చుతున్నది. ఈ ప్రతిమను ఏమి చేయవలను? సత్యసాయి వస్తు ప్రదర్శనశాలలో ఉంచవచ్చునా? సాయి, వస్తు ప్రదర్శనశాల కొరకు నేను పెద్ద క్రీస్తు ప్రతిమను సృష్టించేదను. ఈ చిన్న ప్రతిమ నీ కొరకు నీ వద్దనే ఉంచు. సాయిరామ్.